ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కు స్వాగతం.
Welcome to Om news. Mahabubnagar జిల్లా జడ్చర్ల మండలం పోలేపల్లి గ్రామంలో రంగనాయకుల చెరువు అలుగుపారడంతో పోలేపల్లి కిష్టారం రహదారిపై నీరు పొంగి రెండు గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఇదే పరిస్థితి కొనసాగుతున్నా అధికారులు, రాజకీయ నాయకులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చెరువు అలుగు మారడంతో కిందనున్న వరిచేలు నీటిలో మునిగిపోయాయి. గ్రామమంతా ఒకే మార్గం గుండా నీరు వెళ్తుండగా ఆ మార్గంలో గోడ నిర్మించడంతో హిందూ, ముస్లింల శ్మశానాల దారి కూడా నీటిలో నిండిపోయింది. పోలేపల్లి రాపల్లి రహదారి పూర్తిగా దెబ్బతినడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కల్వర్టును మూసివేసి గోడ కట్టడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని గ్రామస్తులు వాపోయారు. సమస్యపై అధికారులు తక్షణమే స్పందించి గోడ నిర్మించిన వారిపైన చర్యలు తీసుకోవాలని, రాకపోకలకు శాశ్వత పరిష్కారం చూపాలని వారు కోరుతున్నారు.
వల్ల చెరువు నిండి అలుగెళ్తుంది. దీనివల్ల కింద కిష్టారం పోలేపల్లి మధ్యలో మార్గ మధ్యలో బాటసారులకు, స్కూల్ పిల్లలకు, కంపెనీకి పోయే రోజువారీ కూలీలకు అందరికీ ఇబ్బంది జరుగుతుంది. ఈరోజు జరిగిన విషయానికి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి శాశ్వత పరిష్కారానికి మార్గం చూపించే విధంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతామని.
పోలేపల్లి దిగ్బంధం అయిపోయింది. మూడు రహదారులు పూర్తిగా దిగ్బంధం అయిపోయినాయి. పోలేపల్లి టు కిష్టారం పోయే రోడ్డు, అక్కడ రాపల్లి టు పోలేపల్లి టు రాపల్లి పోయే రోడ్డు. ఆ రోడ్డుకు ప్రధాన కారణం ఏంటంటే, నీరు నిలవడానికి కారణం ఏంటంటే అక్కడ నారాయణ రెడ్డి అనే భూస్వామి అక్కడ ఇంతకుముందు పంచాయతీరాజ్ ఇరిగేషన్ ద్వారా నిర్మించినటువంటి కల్వర్టును పూర్తిగా మూసేసి ఒక కాంపౌండ్ వాళ్ళు పెట్టిండు. గ్రామానికి సంబంధించిన నీళ్ళన్నీ కూడా దాని కిందికెళ్ళి పోతుండే, పోకుండా దాన్ని అడ్డగించిండు. కాబట్టి రహదారి మొత్తం ఖరాబ్ అయ్యి ఆ రహదారి నుంచి కంపెనీలకు పోయే బాట, రాపల్లె బాట, హిందూ శ్మశాన వాటిక, ముస్లిం శ్మశాన వాటిక పూర్తిగా ధ్వంసమైపోయింది. దాన్ని అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినాము. ఎంఆర్ఓ గారు స్పెషల్ ఆఫీసర్ ఆయన దృష్టికి తీసుకుపోయినాము, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాము. మరి అది పూర్తిగా ఒకసారి ఆ రోడ్డును చూస్తే అసలు నడవడానికి కానీ ఆ రోడ్డు మీద తక్కువ తక్కువ రోజు ఒక వెయ్యి మంది బాటసారులు నడుస్తారు. కంపెనీకి పోయేటోళ్ళు కానీ రాపల్లెకు విద్యార్థులు కానీ వీళ్ళంతా ఉన్నారు. చాలా ఇబ్బంది ఉంది. అదేవిధంగా పోలేపల్లి టు కారూరు పోయే రోడ్డు పూర్తి స్థాయిలో ధ్వంసం అయిపోయింది. అందుకొరకు అధికారులు తక్షణమే స్పందించి ఈ రోడ్డును పూర్తి స్థాయిలో ఈ ఈ మూడు రోడ్లను పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టాలి. ఆ కల్వర్టును ధ్వంసం చేసి యథావిధిగా నీళ్లు పోయేటట్లు స్పెషల్ ఆఫీసర్ గారు, కలెక్టర్ గారు చొరవ తీసుకున్నారని కోరుతున్నాను.
ఇది తొవ్వ. ఈ తొవ్వ పైన అక్కడ నీళ్లు ఏదైతే మనిషి నీళ్లు ఇక్కడ తీసి దారి తీసినాక ఈ తొవ్వ ఈ రకంగా అస్తవ్యస్తమైంది. తొవ్వ కొన్ని వందలాది మంది జనులు, వందలాది మంది గ్రామస్తులకు చాలా ఇబ్బందికరమైనటువంటి ఈ గోడ కట్టడం వల్ల ఆ నీళ్లు తరతరాల నుంచి ఏ రకంగా పోతున్నాయో ఆ ఆ రకంగా పోకుండా మొత్తం అడ్డంగా గోడ కట్టిన, వరదకు గోడ కట్టిండు ఆయన దొరైన. ఆ గోడ కట్టడం వల్ల నీళ్లు మొత్తం ఇక్కడ నుండి దాదాపు ఆరు వందల మీటర్లు దాదాపు ఆరు వందల మీటర్ల పైచిలకు నీళ్లు మొత్తం నీళ్లు ఆగినాయి. ఆ ఊరి నుంచి ఇందాక ఆగినాయి, ఈ గడ్డ దాకా ఆగినాయి. మొత్తం నీళ్లు ఆగిపోయినాయి, నీళ్లు పోవట్లేదు. ఆ నీళ్లు పూర్వకాలంలో ఆ పర్వతాల కుంట అనేటువంటి పర్వతరెడ్డి కుంట అనేటువంటిది వాళ్ళదే, దొరలదే, అంటే పెత్తందారులది, భూస్వామి పక్క పైన భోగందాని కుంట వాళ్ళదే, రంగమ్మ కుంట వాళ్ళదే, ఈ పక్క భూములు వాళ్ళ, ఆ పక్క భూములు వాళ్ళే. తరతరాల నుంచి ఉన్నటువంటి భూమి అది గ్రామానికి తొవ్వ లేకుండా మొత్తం అడ్డం నీళ్లు వరదకు నీళ్లు కట్టడం వల్ల వందలాది మంది సఫర్ అవుతున్నారు, వందలాది మందికి ఇబ్బంది అవుతున్నది. ఆ నీళ్లు అక్కడ అక్కడ ఆగుతున్నాయి. నీళ్లు ఆరు వందల పైచిలకు నీళ్లు ఆగుతున్నాయి. ఆ నీళ్ళలోకి వెళ్ళి ఆనుకొని ఈ గడ్డ పై నుంచి రావడం వల్ల ఈ రోడ్డు దాదాపు ఈ రోజు ఈ రోడ్డు ఈ రోడ్డు ఇక్కడ నుంచి దాకా చౌడుగుట్టలన్నీ దాకా దాదాపు నాలుగు వందల మీటర్లు ఇది ఇది ఒక ఆరు వందల మీటర్లు దాదాపు కిలోమీటర్ మేర నష్టం చేస్తున్నది. ఇదిగో సార్, ఎన్నో ఎంతోమంది మోకాళ్ళు విరిగా పడ్డరు. ఈ పోవటానికి వీలు పడదు, చాలా ప్రాబ్లం అవుతున్నది. ఈ నీళ్లు గోడ కట్టడం వల్ల వాళ్ళ యొక్క స్వార్థం వల్ల వాళ్ళ యొక్క స్వలాభం కొరకు గోడ కట్టి ఎంతమందికి చెప్పినా ఎవరికి చెప్పినా ఎవరికి చెప్పినా ఎవరికి ప్రాబ్లం ఏమీ ప్రాబ్లం సాల్వ్ కావటం లేదు. ఇది ఎందాక సరే ఈ ప్రాబ్లం పోలేపల్లి గ్రామం జనాలు ప్రజలకు చాలా ప్రాబ్లం అవుతున్నది. ఇది సార్ సమస్య.